హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న మార్నింగ్ అయితే ఇలా ఇల్లంతా చిందరవందరగా ఉందని మీ అందరితో షేర్ చేశాను కదా. అలాగే నైటు నేనేంటి అంటే ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని నిద్రపోవడం నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. మీ అందరికీ తెలుసు. నా ఈ వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్క ఉమెన్కి వాళ్ళు ఈ వీడియో చూస్తే నైట్ ఖచ్చితంగా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసి నిద్రపోతారు అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇలా అంతా కంప్లీట్ చేసి మనం నిద్రపోయి మార్నింగ్ లేచి మనం కిచెన్లోకి వెళ్ళాము అంటే ఎంత పాజిటివిటీ క్రియేట్ అవుతుంది అంటే అంత పాజిటివిటీ క్రియేట్ అవుతుంది. చాలామంది అనుకోవచ్చు నైటు చేయడం చాలా కష్టం అక్క అని అనుకుంటారు. కాదు, మీరు మీ మనసుకి మీ బాడీకి చెప్పడం అలవాటు చేసుకోండి. అదే ప్రతి పనిని కంప్లీట్ చేస్తుందన్నమాట. ఇక్కడ నేను ఇది చూపించడానికి కారణం ఏంటి అంటే ఇది వచ్చేసి పారిజాత చెట్టు అనమాట. పువ్వులు అయితే నైట్ టైంలో స్మెల్ ఎంత బాగా వస్తున్నాయంటే ఈ స్మెల్ చూస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అందుకే నేను ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. పారిజాత పువ్వుల స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది ఇంట్లో ఉన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. పారిజాత పువ్వులు అనేటివి చెట్టు పై నుంచి కింద రాలిన తర్వాతనే మనం దేవుడికి పెట్టాలి. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. శివుడికి చాలా అంటే చాలా ఇష్టమైన పువ్వులు అనమాట ఇవి. ఇలా నేను ఇంట్లో తెచ్చి పెంచుకొని ఆ చెట్ల పూలతో దేవుడికి దీపారాధన చేసేదాన్ని. ఇక నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. సరే అయితే bye bye, thank you very much.